వెళ్తున్నాం మరి, లోపలనే ఉంటావా? రిషుదా, రిషు మేము వెళ్తున్నాం మరి, లోపలనే ఉంటావా?
ఓహో, కామెడీ చేస్తున్నావా?
దా కన్నయ్య,
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
దా దా దా, చెప్పులేసుకో, చెప్పులేసుకో నాని.
బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే.
Hi, welcome to our channel. This is Bhargavi Reddy. అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ టైం మేము సాయిబాబా టెంపుల్కి వెళ్ళిన వీడియో పెట్టినా, ఏంటి మీరు ఇంకా చూడలేదా? అయితే ఇప్పుడు చూడండి, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చినాము. మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుందామని రండి.
ప్రతి శనివారము టెంపుల్కి వెళ్ళాలనుకుంటాము, కానీ వీకెండ్ హాలిడే కదా. హాలిడే అంటే ఎట్లాగో లేటుగా లేస్తాము. కానీ ఈసారి ఎట్లయినా వెళ్ళాలని చెప్పి పొద్దున్నే లేచి రెడీ అయినాం.
హాయ్ బుడ్డి.
అట్లుంటది మనతోనే.
అబ్బా ముగ్గులు బాగున్నాయి కదా, వీటిని చూస్తుంటే నాకు ఇండియాలో ఉన్న ఫీలింగే వస్తుంది. ఎంట్రీలోనే ముగ్గులతోని welcome చెప్తున్నారు మనకి. ఇది Temple లోపలికి ఎంట్రన్స్. వెళ్ళగానే ఫస్ట్ గిఫ్ట్ షాపే కనిపించింది. ఇంక ఇక్కడైతే చెప్పులేసుకొని లోపలికి వెళ్ళాలి. బయట అసలు ఎవ్వరు ఇప్పట్లేదు, ఛాన్స్ కూడా లేదు విప్పడానికి. అదేంటి చెప్పులేసుకొని లోపలికి వెళ్తారా అని అనుకోకండి, నేను కూడా ఫస్ట్ అట్లనే అనుకున్నా. కానీ లోపలికి వెళ్ళి చూస్తే తెలిసింది నాకు. లోపలికి వెళ్తే షూ రాక్స్ ఉంటాయి, మనం అందులో పెట్టుకోవచ్చు. ఇంక ఇదంతా కారిడారు, చూడ్డానికి ఏదో ఆఫీస్ లాగే ఉంది కదా. ఇంకా లోపలికి వచ్చేస్తే ఇవన్నీ షూ ర్యాక్సే చాలా ఉన్నాయి. అందరు ఇక్కడనే షూస్ పెట్టేసుకుంటారు. ఇంకా మేము కూడా ఇక్కడే చెప్పులు పెట్టేసి పైనకి వెళ్తున్నాము. ఇంకా మనందరికీ తెలుసు వెంకటేశ్వర స్వామి అంటేనే కొండపైన ఉంటారు. ఇంక ఇక్కడ కొండలు లేవు కాబట్టి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాడు దేవుడు. మేము ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కే వెళ్తున్నాం. మాతో పాటు దేవుణ్ణి మీకు కూడా చూపించి దర్శనం చేపిద్దాం అనుకున్నా, కానీ ఇలా అవుతుంది అనుకోలేదు. మీకు కూడా దేవుని దర్శనం చేపిస్తా అని చెప్పినా కదా, కానీ లోపల ఫొటోస్ వీడియోస్ తీయొద్దని బోర్డు పెట్టిర్రు. ఇంకేం చేస్తాం, అయినా కూడా వీలైనంత కవర్ చేసి చూపించిన. లోపల మాత్రం Temple చాలా బాగుంది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ శివలింగం ఉంది, మనము నీళ్ళతో అభిషేకం చేయొచ్చు. మేమందరం అభిషేకం చేస్తుంటే మా బుడ్డోడు ఊరుకుంటాడా, నేను కూడా చేస్తా అంటే మళ్ళీ రిటర్న్ వచ్చి మా ఆయన వాడితో అభిషేకం చేపిస్తుండు. ఇంక ఈసారి అందరము ఒకేసారి కాకుండా సపరేట్గా అభిషేకం చేసినాం. మేము వెళ్ళినప్పుడు దేవునికి అభిషేకం చేస్తున్నారు. ఇంకా మాకు లోపల కొద్దిసేపు కూర్చునే ఛాన్స్ కూడా దొరికింది. అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ కోసము 11:45 నుంచి 12:30 వరకు కర్టెన్ ఓపెన్ చేయరంట. అభిషేకం తర్వాత హారతి తీసుకొని ఇంకా లోపల చాలా దేవుళ్ళు ఉన్నారు, అందరినీ దర్శనం చేసుకొని వచ్చినాం. సర్లే లోపల ఎట్లాగో వీడియో తీయొద్దన్నారు కదా అని బయట నుంచి కవర్ చేద్దాం అనుకుంటే ఆ ఛాన్స్ కూడా ఇవ్వలేదు మాకు. అబ్బో ఇదైతే వండరే, మా బుడ్డోడు ప్రసాదం వాడి చేత్తో వాడే తింటుండు. అయినా పిల్లలు వాళ్ళ చేత్తో వాళ్ళు తింటున్నప్పుడు భలే క్యూట్గా ఉంటారు కదా.
బాగుందా రిషు ప్రసాదం? రిషు, నీ చేత్తో నువ్వే తింటున్నావు ఈరోజు? గుడ్ బాయ్ కదా. ఇంకా రోజు నువ్వే తినాలి నీ చేత్తోని, ఇంట్లో కూడా.
పెద్ద స్కెచ్చే.
ఎందుకు తినవురా?
నువ్వు తినిపించాలి.
ఇట్లా తింటే అయిపోతుంది, కల్పిస్తా స్పూన్తో తిను, ఓకేనా? అబ్బా,
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్.
కారం వస్తుంది.
ఏమైంది రిషు? కారం ఉందా? కారం ఉందా?
లవంగం.
వాటర్ ఇవ్వరా.
మళ్ళీ గిఫ్ట్ షాప్ దగ్గరికి వచ్చేసినాము, కానీ లోపలికి వెళ్ళలేదు. ఎందుకంటే లోపల మళ్ళీ వీడియోస్ తీయొద్దనే బోర్డు ఉంటే,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
వీడియోస్ తీయొద్దనే బోర్డు ఉంటే ఊరికే అట్లా వీడియో అన్నాను, కానీ లోపలికి వెళ్తే ఏదో ఒకటి కొనబుద్ధి అవుతుంది, అందుకే వెళ్ళలేదు. ఇక్కడ మా బుడ్డోనికి వాటర్ ట్యాప్ కనిపించింది, అది కూడా డైరెక్ట్ నోరు పెట్టి తాగేది. నీకు తాగరాదురా అంటే అస్సలు వినడు. పిల్లలు ఏదన్నా కావాలి అంటే ఇంకా కావాలి అంతే. ఇంకేదో ఒకటి చెప్పేసి బయటకు వచ్చేసినాం. అసలు మేము Temple లోపలికి వెళ్ళింది బ్యాక్ సైడ్ నుంచి అంట. ఇంకా కార్ పార్కింగ్ చేసి అక్కడ నుంచి అందరు వెళ్తుంటే మేము వెళ్ళిపోయినాం. ఇప్పుడు మేము ఫ్రంట్ సైడ్కి వెళ్తున్నాము. ఫ్రంట్ సైడ్ నుంచి Temple అయితే చాలా బాగుంది.
దాంట్లో కనిపిస్తలేదు, దాంట్లో కనిపిస్తలేదు.
దాంట్లో కనిపిస్తలేదా?
What an intelligent boy. So sweet.
అమ్మో, అసలు ఈ పిల్లల తెలివి మామూలుగా ఉండదు. వాటర్ కనిపిస్తలేవు అన్నాడని పైన కూర్చోబెడితే మళ్ళీ దిగురా అంటే అస్సలు దిగనంటాడు. సర్లే తిరగకలే గానీ ఒక ఫోటో దిగుదామని చెప్తే అప్పుడు తిరిగిండు.
పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకు.
ఎలాగూ పైన కూర్చున్నాడు కదా అని చెప్పి ఒకరి తర్వాత ఒకరం ఫొటోస్ దిగినాం. మళ్ళీ వాడు మూడు మారితే అస్సలు మాకు ఛాన్స్ ఇయ్యడు. మీకు ఈ Temple చూస్తే ఏమనిపిస్తుంది? నాకైతే హైదరాబాద్లో టెంపుల్కి వెళ్ళినట్టే అనిపించింది. Temple అయితే నాకు చాలా బాగా నచ్చింది, కానీ ఇంకా లోపలికి ముందు నుంచి వెళ్తే బాగుండేదేమో. ఇదే ఫస్ట్ టైం కదా రావడము, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ముందు నుంచి వెళ్దాం.
దాక్కున్నాం మేము.
ఇంక ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తే దాని కింద కూర్చొని నెక్స్ట్ ఎక్కడికి వెళ్దామా అని అనుకుంటున్నాం. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్? Temple నచ్చిందా? నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.